కోట శ్రీనివాసరావు గారు ఎనభై మూడు సంవత్సరాల వయసులో పదమూడు జులై రెండు వేల ఇరవై ఐదున ఉదయం సుమారు నాలుగు గంటల ప్రాంతంలో చనిపోయారు. పంతొమ్మిది వందల నలభై రెండు జులై పదవ తేదీన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లాలోని కంకిపాడు అనే గ్రామంలో జన్మించారు. కష్టపడి చదివి ఇండియన్ బ్యాంక్ లో క్లర్క్ గా ఉద్యోగం సంపాదించాడు. యాక్టింగ్ మీద ఇష్టంతో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలో ప్రాణం ఖరీదు అనే ఒక నాటకం వేశాడు. ఆ సమయంలో ఒక ప్రొడ్యూసర్ ఈ నాటకాన్ని చూశాడు. ఆ ప్రొడ్యూసర్ పేరు క్రాంతి కుమార్. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కె వాసు అనే డైరెక్టర్ చేసిన డైరెక్షన్ లో ప్రాణం ఖరీదు అనే సినిమా ద్వారా మెగాస్టార్ చిరంజీవి గారు, కోట శ్రీనివాసరావు గారు ఒకేసారి పరిచయం అయ్యారు. ఆ తర్వాత కోట శ్రీనివాసరావు గారు చాలా సినిమాలో నటించారు. కానీ గుర్తింపు వచ్చే పాత్రలు మాత్రం కోట శ్రీనివాసరావు గారికి రాలేదు. ఆ తర్వాత ఆహనా పెళ్ళంట సినిమాలో పిసినారి లక్ష్మీపతి క్యారెక్టర్ లో నటించాడు. ఈ క్యారెక్టర్ లో కోట శ్రీనివాసరావు గారు చేసిన యాక్టింగ్ తెలుగు ప్రజలందరినీ నవ్వించి నాలో ఒక కమీడియన్ ఉన్నాడు అని చెప్పేసి నిరూపించుకున్నాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వచ్చిన గణేష్ అనే సినిమాలో కూడా విలన్ గా నటించినందుకు మొదటిసారి ఆయనకి నంది అవార్డు వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీ అభ్యర్థిగా విజయవాడలో ఉన్న తూర్పు నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలిచాడు. రెండు వేల పదిహేనులో పద్మశ్రీ అవార్డు కూడా వచ్చింది. నాకు బాగా నచ్చింది సినిమా ఆడవారి మాటలకు అర్థాలు వేరు అనే సినిమా. అందులో వెంకటేష్ శ్రీనివాసరావు మధ్య జరిగే తండ్రి కొడుకుల సెంటిమెంట్ సీన్లు చాలా న్యాచురల్ గా యాక్ట్ చేశాడు. ఆ సినిమాలో హీరోయిన్ త్రిష కోట శ్రీనివాసరావు గారిని చంపకేసి కొట్టడం, ఆ రాత్రే కోట శ్రీనివాసరావు గారు చనిపోవడం, ఈ సీన్లన్నీ కూడా ఆ సినిమాలో చాలా అద్భుతంగా ఉంటాయి. కేవలం తెలుగు సినిమాలే కాదు, తమిళం, కన్నడం, మలయాళీ, హిందీ సినిమాల్లో కూడా తండ్రిగా, విలన్ గా, కమెడియన్ గా, ఒక తాతగా, మామగా ఇలా చాలా క్యారెక్టర్స్ వేశాడు. సుమారు ఏడు వందల యాభై సినిమాల్లో నటించాడు. చివరిసారిగా కోట శ్రీనివాసరావు గారు యాక్ట్ చేసిన సినిమా కబ్జా అనే సినిమా. కోట శ్రీనివాసరావు గారి మీద చాలా కాంట్రవర్సీస్ ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మండలాధీశుడు అనే ఒక సినిమాలో ఒక రాజకీయ పార్టీ గురించి కామెడీగా చూపించారు అని, అందులో నందమూరి తారక రామారావు గారిపై మీమ్స్ లాంటి డైలాగ్స్ వచ్చాయని అప్పట్లో కోటా గారి మీద ఒక రాజకీయ పార్టీ కార్యకర్తలు కోపడ్డారు. అలాగే తెలుగు సినిమా ఇండస్ట్రీలో విలన్స్ లేరా, నటులు లేరా, వేరే పక్క రాష్ట్రాల నుండి తెలుగు రానటువంటి షియాజీ షిండే లాంటి వాళ్ళని తెలుగులో అవకాశాలు ఇస్తారా అంటూ తెలుగు సినిమాలకి తెలుగు నటులే ఉండాలి అంటూ ఆయన మాట్లాడారు. ఈ మాటలు చాలా కాంట్రవర్సీ కూడా అయ్యాయి. అయితే చాలా తమిళ్, హిందీ, మలయాళం సినిమాలో మీరు కూడా నటించారు కదా, అప్పుడు మీరు పక్క రాష్ట్రాల సినిమాలో నటించి ఉండాల్సింది కాదు అని చాలా మంది ఆయనపై కోప్పడ్డారు. అలాగే కోట శ్రీనివాసరావు గారు ఇండైరెక్ట్ గా కొంతమంది హీరోలపై ఆయన మాటల తోటాలను వదిలాడు. ఆ తర్వాత చాలా కాలం కోట శ్రీనివాసరావు గారు మీడియాలో కనిపించడం మానేశారు. నిర్మాత బండ్ల గణేష్ చివరిసారిగా ఆయన బ్రతికున్నప్పుడు ఆయన ఇంటికి వెళ్లి తీసిన ఫోటో సోషల్ మీడియాలో చూడటమే మనందరం. అదే మనందరం చూసిన ఆయన చివరి ఫోటో. కోట శ్రీనివాసరావు గారు నటించిన నాకు బాగా నచ్చిన సినిమాలు ఆహనా పెళ్ళంట సినిమాలో పిసినారి లక్ష్మీపతి క్యారెక్టర్, గణేష్ సినిమాలో విలన్ క్యారెక్టర్, ఆడవారి మాటలకు అర్థాలు వేరే సినిమాలో వెంకటేష్ తండ్రి క్యారెక్టర్. కోట శ్రీనివాసరావు గారు నటించిన మీకు బాగా నచ్చిన సినిమాల క్యారెక్టర్ అంటే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి.